Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
రాజమహేంద్రవరానికి కొత్త కళ, పుష్కరాల రేవులో ప్రత్యేక ఆకర్షణ. ఏంటిది అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నానండి, కంగారు పడకండి. రాజమండ్రికి కొత్త అందాలను, కొత్త ఆకర్షణలను తీసుకురావడానికి నిరంతరం ప్రయత్నిస్తున్న మన అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, వారి వారి పనుల్లో చాలా బిజీ బిజీగా ఉండడం వల్ల వాళ్ళ దృష్టిని కొద్దిగా పక్కన పెట్టారు అంతే. ఇంకేముంది, అటు రూరల్లోనూ ఇటు సిటీలోనూ కూడా మాయమైపోయాయి అనుకున్న పందులు మళ్ళీ ప్రత్యక్షమయ్యాయి. అది కూడా మామూలుగా కాదండోయ్, విపరీతమైన గుంపులు గుంపులుగా ఎక్కడికక్కడే స్వైర విహారం చేస్తున్నాయి. ఇక పుష్కరాల రేవు విషయానికి వచ్చేసరికి ఒకప్పుడు భక్తులు మాత్రమే పుష్కరాల రేవులో స్నానానికి దేశ విదేశాల నుండి కూడా వచ్చి పుణ్యస్నానాలు చేసేవారు. ఇప్పుడు మాత్రం పుష్కరాల రేవులో మనుషులతో పాటు పందులు కూడా అక్కడే ఉండడం, అక్కడే స్నానాలు చేయడం లాంటివి చేయడం వల్ల సుమారుగా వ్యాధులు కూడా ఫ్రీ అంటున్నారు భక్తులు. ఎలాగూ మన రాజమండ్రిలో హాస్పిటల్స్ చాలా ఉన్నాయిగా, ప్రజలకు ఇదొక అదనపు ఆఫర్గా ప్రజలు గుసగుసలాడుకున్నారు. అంతేకాదండోయ్, పుష్కరాల రేవులో లోపల పందులు, బయట ఒకసారి మీరు గమనించినట్టయితే వందలాదిగా ఎలుకలు స్వైరవిహారం చేస్తూ ఉంటాయి. లోపల పందులు, బయట ఎలకలు. మరి దీనిపై అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం. ఎందుకంటే మన ప్రజాప్రతినిధులు విమర్శలు ప్రతివిమర్శల్లో బిజీగా ఉన్నారు కదా, అందుకని.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.